మన దేశంలోని పలు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు గవర్నర్ల మధ్య కోల్డ్ వార్ జరుగుతోంది. ఆయా రాష్ట్రాలు పంపించే బిల్లులను గవర్నర్లు ఆమోదించకపోవడం, అధికార పరిధులలో భేదాభిప్రాయాలు వంటివి రాష్ట్ర ప్రభుత్వాలు గవర్నర్ల మధ్య దూరం పెంచుతున్నాయి. karnataka ప్రభుత్వం గవర్నర్ల మధ్య కూడా దూరం పెరుగుతుందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. తాజాగా సిద్ధరామయ్య ప్రభుత్వం పంపిన పలు బిల్లులను governor తిప్పి పంపడంతో ఈ తరహా చర్చకు తావిస్తోంది.
సాధారణంగా ఒక రాష్ట్రానికి సంబంధించిన పరిపాలనా బాధ్యతలు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్వర్తిస్తారు. ముఖ్యమంత్రి ఆధ్వర్యంలోని మంత్రివర్గం ఆమోదించిన బిల్లులు చట్టరూపం దాల్చాలంటే governor ఆమోదం పొందాల్సి ఉంటుంది. అయితే సాధారణంగా ప్రభుత్వం ఆమోదించిన బిల్లులను పరిశీలించిన అనంతరం governor వాటిని ఆమోదించడం జరుగుతుంది. కానీ కొన్ని రాష్ట్రాల్లో మాత్రం ప్రభుత్వానికి గవర్నర్కు మధ్య బిల్లులు, అధికారాల విషయాల్లో విభేదాలు ఏర్పడుతున్నాయి. ఇప్పటికే తమిళనాడు, పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాల్లో governor, ముఖ్యమంత్రుల మధ్య భేదాభిప్రాయాలు కొనసాగుతున్నాయి. ఈ జాబితాలోకి karnataka కూడా చేరింది. కర్ణాటకలోని సిద్ధరామయ్య ప్రభుత్వం పంపిన 11 బిల్లులను governor తాపర్ చంద్ గహ్లోత్ వెనక్కి పంపారు. ఆయన బిల్లులపై మరింత వివరణ కోరుతూ ప్రభుత్వానికి తిరిగి పంపించారు governor. ముడా కేసులో ఇప్పటికే సీఎం సిద్ధరామయ్యపై ప్రాసిక్యూషన్కు governor ఇటీవల అనుమతిచ్చారు. దీంతో ప్రభుత్వానికి గవర్నర్కు మధ్య దూరం పెరిగినట్లు వార్తలొచ్చాయి. ఈ నేపథ్యంలోనే సిద్ధరామయ్య ప్రభుత్వం పంపిన 11 బిల్లులకు సంబంధించి మరింత వివరణ కోరుతూ governor వెనక్కి పంపించడంతో సిద్ధరామయ్య ప్రభుత్వానికి గవర్నర్కు మధ్య ఏదో జరుగుతుందనే చర్చ మొదలైంది. ప్రస్తుతం కర్ణాటకలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను విశ్లేషిస్తే సిద్ధరామయ్య ప్రభుత్వం గవర్నర్ల మధ్య సఖ్యత లేనట్టు కనిపిస్తోంది. అందుకు పలు ఉదాహరణలు సైతం కనిపిస్తున్నాయి. karnataka ప్రభుత్వం పంపిన 11 బిల్లులను governor వెనక్కి పంపించగా అందులో 3 బిల్లులను governor రెండోసారి వెనక్కి పంపడం ప్రాధాన్యం సంతరించుకుంది. karnataka పబ్లిక్ ఎగ్జామినేషన్ సవరణ బిల్లు 2023, karnataka హిందూ మత సంస్థలు స్వచ్ఛంద ధర్మాదాయ సవరణ bill 2023, Karnataka town and rural planning సవరణ బిల్లులను governor రెండోసారి వెనక్కి పంపారు. వీటితో పాటు మరిన్ని బిల్లులను governor వెనక్కి తిప్పి పంపారు. వాటిపై తమకు మరింత సమాచారం కావాలని ప్రభుత్వాన్ని కోరారు governor.
అయితే కేబినెట్ ఆమోదించి గవర్నర్కు పంపించిన 11 బిల్లులను governor తిప్పి పంపడంపై సిద్ధరామయ్య ప్రభుత్వం మండిపడింది. తమ ప్రభుత్వానికి governor వ్యతిరేకంగా ఉన్నారని స్పష్టమైందని హోంమంత్రి జి పరమేశ్వర ఆరోపించారు. 2 బిల్లులపై స్పష్టత అడిగారే తప్ప మిగిలిన బిల్లులను governor ఎందుకు వెనక్కి పంపారో తెలియడం లేదన్నారు. గతంలో ఎప్పుడూ ఇలాంటి ఘటన జరగలేదని హోంమంత్రి జి పరమేశ్వర తెలిపారు. సాధారణ బిల్లులను కూడా governor వెనక్కి పంపారని, governor ప్రభుత్వం మధ్య సమన్వయం లేకుంటే ఇలానే ఉంటుందని, సహజంగానే గవర్నర్కు తమ ప్రభుత్వంపై విశ్వాసం లేదని ఈ ఘటనతో ఇది మరింత స్పష్టమైందన్నారు karnataka హోంమంత్రి జి పరమేశ్వర. karnataka ప్రభుత్వం పంపిన బిల్లులను governor తిప్పి పంపించడంపై డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ స్పందించారు. బీజేపీ ఎమ్మెల్యేల మాటలు విని governor బిల్లులను వెనక్కి పంపారని డీకే శివకుమార్ ఆరోపించారు. బీజేపీ మాట వింటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రభుత్వాలు ఎందుకు ఉండాలంటూ ప్రశ్నించారు డీకే. ప్రభుత్వం పంపించిన బిల్లులో ఏదైనా స్పష్టత అడిగితే ఇస్తామని, కానీ అలా చేయకుండా అన్ని బిల్లులు వెనక్కి పంపారంటూ డీకే శివకుమార్ మండిపడ్డారు. అంతేకాదు, karnataka గవర్నర్కు దేవుడు మంచి బుద్ధి ప్రసాదించాలని ప్రార్థిస్తున్నారంటూ వ్యాఖ్యానించారు ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్. governor రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలని డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ సూచించారు.
karnataka ప్రభుత్వం పంపిన పలు కీలక బిల్లులను governor తిప్పి పంపడం, సీఎం సిద్ధరామయ్యపై ప్రాసిక్యూషన్ కు governor అనుమతివ్వడం వంటివి రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ల మధ్య విభేదాలు ఉన్నాయా అనే అనుమానాలకు తావిస్తున్నాయి.